Hello friends, Jyothibaabumathi YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను షేక్ జాయిద్ స్టేడియానికి వెళ్ళి చేస్తాను, వెళ్తున్నాను లోనికి. యాక్చువల్గా దాని రోడ్డు ఎలా ఉంటుంది, ఏంటి, ఎలా లోనికి వెళ్ళాలి అనేది మనకి చాలా లాంగ్లో కనపడుతుంది.
Gift, okay? The Swift car.
ఇది పార్కింగ్. ఇవన్నీ ఇక్కడ చిన్న చిన్న గడ్డితో చేశారు. ఇదంతా వాళ్ళు ప్రాక్టీస్ చేయడానికి మామూలుగా ఇది ఫుట్బాల్ అని, ప్రో బాల్ అని. యాక్చువల్గా రియల్గా ప్లేయర్స్ అయితే మన ప్రాక్టీస్ చేసేది లోనే, స్టేడియం దగ్గరే ఉంది, ఇక్కడైతే కాదు. ఇది జాలుగా ఇక్కడ లోకల్ టీమ్స్ కానీ క్రికెట్ ఆడుకోవడం, లేదంటే ఈ మామూలుగా ఈ ఇదిగో ఫుట్బాల్ స్కూల్ వారు, స్కూల్ మాట, school by suppose Abu Dhabi school అని, బ్రిటన్ స్కూల్ అని, అమెరికా స్కూల్ అని, ఈ విధంగా స్కూళ్ళు ఈవినింగ్ జరుగుతాయి. ఇప్పుడైతే నేను మార్నింగ్ వచ్చాను కాబట్టి ఏమీ లేదు ఇక్కడ. ఇవి కూడా ఈ ప్రాక్టీస్ టెన్నిస్ కోర్టులు, ఆ కోర్టులు, ఈ కోర్టులు, మొత్తం అన్నీ.
UN and യൂണിസെഫിന് വേണ്ടി വോളണ്ടിയറി ആയിട്ട് വർക്ക് ചെയ്തിട്ടുണ്ട്. And in the year of 1986 he He set up an NGO called Orphan, underprivileged and HIV AIDS കുട്ടികൾക്ക് ആരോഗ്യ പരിരക്ഷ, വിദ്യാഭ്യാസം ഒക്കെ നൽകുന്ന ഒരു NGO. അങ്ങനെ ഇരിക്കുമ്പോഴാണ് he decided to set up something that will help the teens to earn a living. ആയിട്ട് ഒരു സ്പേസ് നോക്കിയിരുന്നു to start this cafe. പലവരും താല്പര്യമില്ലായിരുന്നു to give their space for rent because of the children. എന്നാൽ ഫൈനലി കൊൽക്കത്ത റോട്ടറി ക്ലബ് മെമ്പറായ ഇന്ദ്രജ്യോതി ദാസ് ഗുപ്ത അവരുടെ ഗരാജ് തുറന്നു കൊടുത്തു. And the rest was history. ഈ ഒരു യുണീക്ക്
ఎంట్రన్స్కి వెళ్తున్నాం. ఎందుకంటే మ్యాచ్ జరుగుతుంది కాబట్టి చాలా చోట్ల T10 జరుగుతున్నాయి కదా, చాలా చోట్ల అయితే మనకి రిస్ట్రిక్షన్ పెట్టేశారన్నమాట. పిరమిడ్ స్టైల్ పెట్టాడు మాట. ఇంకా జాయిగా ఎంట్రన్స్ అవుతున్నాం మనం. ఇదంతా అబుదాబి మెయిన్ ఎంట్రన్స్ మాట. మెయిన్ గేట్కి ఎంట్రన్స్ అవుతాం అన్నమాట. రిస్ట్రిక్షన్ వల్ల మనం మెయిన్ ఎంట్రన్స్ గేట్లోకి వెళ్ళలేము. ఆల్రెడీ నేను ఇంతకు ముందు ఒక వీడియో చేశాను, అదైతే మొత్తం లోన బయట అంతా కూడా చేయడం జరిగింది. ఇది మెయిన్ ఎంట్రన్స్ చూసారా, Abu Dhabi cricket sports hub, Abu Dhabi cricket club.
Medical സെന്ററിൽ ഏത് കോംപ്ലിക്കേറ്റഡ് ഡെന്റിസ്ട്രി റിക്വയർമെന്റ്സും വളരെ മിതമായ റേറ്റിൽ ചെയ്യാം.
ఇవన్నీ పార్కింగ్.
Invisible aligners 4500 dirhams മുതലുള്ള ഏറ്റവും അഫോർഡബിൾ റേറ്റ്.
ఇదే బ్యాక్ సైడ్ నుంచి మనం ఆల్రెడీ మీకు పెట్టాను కాబట్టి అంత ఇంకా ఉండదు.
Call 052.
Main ఎంట్రన్స్కి అయితే ఇక్కడ మనం ఇక్కడ గ్లో చేసేసారు. ఇక్కడ మనం వెళ్ళడానికి అయితే ఇంకా అవకాశం లేదు.
Lulu Hypermarket Al Barsha November 30-ാം തീയതി വൈകിട്ട് 5:30-ന് ഇന്ത്യൻ ആക്ട്രസ് മൃണാൾ താക്കൂർ ഉദ്ഘാടനം ചെയ്യുന്നു.
हाँ भाई, एक फोटो निकालने का अंदर जाके नहीं हो सकता है अभी, इधर बाहर से, ये स्टेडियम का बस यूट्यूब के लिए क्या के लिए थोड़ा ऐसे अंदर जाके वापस आ जाएगा।
बात सुनो, ये VIP side है ना, मेरी बात सुने ना, वो स्टेडियम के अंदर अभी आप नहीं जा सकते।
वो ये पूछ रहा हूँ। లోనకైతే పంపటం లేదు, అడిగాను సెక్యూరిటీని, లేదు. ఇంకెక్కడైతే పిల్లలు స్పోర్ట్స్ సంబంధించిన అన్నీ జరుగుతున్నాయి ఈ సైడు. ఇది ఈరోజు నేను చేయాలనుకున్న వీడియో చేసేసాను.
November 25th to December 4th. Join us and experience a more wonderful Eid al-Ittihad at Global Village. Skip the queues. Buy your tickets now at globalvillage.ae or